మా సోదరుడు మరి మా చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు మరియు బీసీల తరఫున మరి జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేయడానికి అవకాశం కల్పించిన రాహుల్ గాంధీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి, ఒక నీతికి నిజాయితీకి ఒక మంచి విద్యావేత్త, అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడం మరి మా బీసీ కుల సంఘాలు రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మంది మరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి నవీన్ గారిని ఖచ్చితంగా గెలిపిస్తున్నాము. మేమంతా గల్లీ గల్లీ తిరుగుకుంటా, పొద్దున్నే ఏరియాలు పర్యటించుకుంటా మరి పోతున్నాం, తిరుగుతున్నాము. దీనికి అందరూ స్పందిస్తున్నారు, అందరూ హర్షం ప్రకటిస్తూ మరి నవీన్ అన్న కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఎన్నో సంవత్సరాల నుంచి మరి కాలనీల అభివృద్ధి కోసం ఎంతో శ్రమ పడ్డాడు. ఇక్కడ ముప్పై వేల మంది పట్టాలు కూడా చిన్న శ్రీశైలం యాదవ్ పీరియడ్లు ఇప్పించాడు. నీళ్లు లేని వారు నీళ్లు ఇప్పించాడు. ఎంతో మంది దేవుళ్ళ మొక్కుతున్నారు. మరి దాన్ని ఓర్వలేక మరి ఆ ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కానీ, మరి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ కూడా మరి ఒక రౌడీకి టికెట్ ఇవ్వడం, ఓ రౌడీలకు ఇచ్చడం అని చెప్పి ఏదోదో పగలబాలు పలుకుతున్నాడు. ఇది చాలా తప్పు. నీ పార్టీలో ఎంతమందికి ఇచ్చారో మేము చెప్తున్నామండి. చాలా మంది మీ దగ్గర ఉన్న రౌడీలు. ఒక నీతి నిజాయితీకి పనిచేసి చిన్న శ్రీశైలం యాదవ్ ఆయన ఏ విధంగా పనిచేస్తుండో ఇక్కడ జనానికి ఎరక, మెజార్టీతో గెలుస్తున్నారు. మరి మీరేం చేశారండి? ఒకటి ఓసీకి బీజేపీ వాళ్ళు రెడ్డికి ఇచ్చారు, ఓసీకి మీరు మన గోపీనాథ్ మిస్సెస్కి ఇచ్చారు. వాళ్ళ చరిత్ర కూడా బయట పెడతామండి. అసలు భార్య కాదామె, అసలు భార్య మద్రాసులో ఉంది, కుమారుడు అమెరికాలో ఉన్నాడు, పిలిపిస్తున్నాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కేసీఆర్ జాగ్రత్త, ఎందుకంటే తప్పు ఇది. మీరు చేసేది ఒక మంచి వ్యక్తికి టికెట్ ఇవ్వడం వల్ల అందరూ హర్షం ప్రకటిస్తున్నారు. దాదాపు లక్ష మెజార్టీతో గెలిపిస్తున్నామని చెప్పి అందరూ మెచ్చుకుంటున్నారు. అందరూ కాలనీ కాలనీలో బ్రహ్మరథం పడుతున్నారు. మీ విధ మీరు ఈ విధంగా మాట్లాడడం, మీ మాటలు వెనుకకు తీసుకోవాలి కేసీఆర్ గారు. ఈ విధంగా మాట్లాడితే బాగుండదు. మరి మీరు మాత్రము కొత్తగా పార్టీ పెట్టినప్పుడు ఓ చైతన్య రథం కావాలంటే శ్రీశైలం యాదవ్ గారు సాయం చేశారు కదండి, అది తెలియదా మీకు? అది కనబడతలేదా? నీ బిడ్డ పెళ్లి కూడా మరి నాకు సాయం చేయమని చెప్తే అప్పుడు కూడా సాయం చేశాడు, అది గుర్తుకు రాలేదా? మరి ఒక మేయర్గా టికెట్ ఇస్తానని చెప్పి ఈయనను చిన్న శ్రీశైలం యాదవ్ మరి మేయర్గా కూడా ఆయనను డిక్లేర్ చేశావు, అది నీకు కనబడలేదా? ఇది చాలా తప్పు. మీ పార్టీ ఈడ మరి ఏ విధంగా ఉంటుందో తెలుసు ప్రజలకు. మరి ప్రజలు ఇప్పటికే మీకు సరైన సమాధానం చెప్పి ఇంట్లో ఊరి ఫామ్ హౌస్గా పరిమితం చేశారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే నేను కూడా మీ ఎంబడి మరి నీకు ఇన్ఛార్జిగా పనిచేశాను. నేను జెండా కూస్తే మీరు సపోర్ట్లు కొట్టిరండి, యాది పెట్టుకోండి. నైన్టీ ఎయిట్లో మీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నారు మీ సిద్దిపేటలో, నేను ఇన్ఛార్జిగా పనిచేశాను నీకు. మీరు వచ్చిరాని మాటలు మాట్లాడి మరి ఇక్కడ ప్రజలను కానీ ఇక్కడ బీసీలను కానీ అవమానపరుస్తున్నారు. మీరు బీసీలను అవమానపరిస్తే ఊరుకోమండి. రెండున్నర కోట్ల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం.
మరి బడుగులు, బడుగు బలైన వర్గాలు మొత్తం నవీన్ యాదవ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి ఏదేమైనా కానీ మీరు మాట్లాడిన మాటలు వెనుకకు తీసుకోవాలి. మీరు ఈ విధంగా మాట్లాడరు. సుధీర్ రెడ్డి గారు, మీరు ఎంత ఎల్బీనగర్లో ఎంతమంది గుండాలను ప్రోత్సహిస్తున్నారు, మీరు ఏ విధంగా అరాచకం సృష్టిస్తున్నారు మాకు తెలుసు. అన్ని బయట పెడతాం, మా దగ్గర కూడా ఉంది మెటీరియల్. కానీ ఎందుకు మీరు గౌరవంగా ఉండండి. ఏదో అవకాశం వచ్చిందంటే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడక మాట్లాడితే పద్ధతి కాదు అది. మీ కవితమ్మనే చెప్తుంది కదా, రెండు లక్షల కోట్లు నాకు రావాలి, రెండు లక్షల కోట్లు మా నాన్నకు రావాలి, రెండు లక్షల కోట్లు మా అన్నయ్యకు రావాలంటే ఆరు లక్షల కోట్లు మోసం చేశారు అన్నట్టు. బండి మీరు ఒక పాస్పోర్ట్ ఏజెంట్గా పనిచేసిన వ్యక్తులు, మరి మీరు ఈ విధంగా ఒక మంచి వ్యక్తిని పట్టుకొని మరి గుండా రౌడీ అనడం మేము ఊరుకునేది లేదండి. ఆ విధంగా చేస్తే మేము సరైన గుణపాఠం చెప్తాం. రేపు రాబోయే ఎలక్షన్లో మరి జూబ్లీస్లో మా సత్ మా సత్తా ఏందో చూపిస్తాం. మేము మాత్రం అత్యధిక మెజార్టీతో నవీన్ యాదవ్ను గెలిపిస్తున్నాము. మా సోదరులందరూ ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ దాదాపు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నామండి. అందరూ కలిసి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ప్రతి కాలనీకి నేను ఇవాళ పొద్దున్నే వచ్చాను, ఎనిమిది గంటల నుంచి తిరుగుతున్నాను. ప్రతి కాలనీలా చాలా బ్రహ్మరథం పడుతున్నారు. అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి రా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గమే ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దడానికి మరి మా ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని మరి దీనికి ఒక కమిటీ వేసి అందరం మరి మా పొన్నం ప్రభాకర్ గారు అందరం కలిసికట్టుగా మరి అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం కృషి చేస్తున్నాం. నమస్కారం అందరికీ.